neeri's imperial ఛానల్లో LALITHASAHASRANAMALU మనోపరివర్తనలు అనే కార్యక్రమానికి అందరికీ స్వాగతం. శ్రావణ మాసం అందరికీ శుభాకాంక్షలు. శ్రవణము అంటే వినడము, శ్రావణము అంటే శుభప్రదము అనే అర్థాలున్నాయి. కాబట్టి ఈ నెలంతా మనము శుభవార్తలనే వింటూ శుభకార్యాలలో పార్టిసిపేట్ చేసే విధంగా అమ్మవారు అనుగ్రహించాలని కోరుకుంటున్నాను. ఈ కోరిక ప్రకారమే ఈ నెలలో సాధ్యమైనంత ఎక్కువగా అమ్మవారి నామాలని చెప్పుకుందాం అనే ఉద్దేశంతో ఎక్కువ వీడియోల్ని రిలీజ్ చేద్దాం అనుకుంటున్నాను. అందరూ దయచేసి తప్పకుండా వినండి. అందరికీ తప్పకుండా శుభాలే జరుగుతాయి. ఇక మనము కార్యక్రమంలోకి వెళ్దాం. ఇప్పటి వరకు మనము వంద శ్లోకాలను కంప్లీట్ చేసుకున్నాము. ఈ వంద శ్లోకాలు కంప్లీట్ చేసిన సందర్భంగా నేను ఒక లైవ్ కార్యక్రమాన్ని చేసినాను. అంటే అందులో ఈ ఇదివరకు జరిగిన ఈ శ్లోకాల్లో కొన్ని క్వశ్చన్స్ని తయారు చేసి లైవ్ కార్యక్రమంలో అడగడం జరిగింది. ఒకరు ఇద్దరు తప్ప ఎక్కువ మంది ఈ లైవ్ కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయలేదు. కానీ తర్వాత చాలామంది చూశారు, మంచి క్వశ్చన్స్ బాగా ప్రిపేర్ చేసినారు అని అప్రిషియేట్ చేసినారు. మంచి స్పందన కూడా వచ్చింది, దానికి సంతోషం. ఇప్పుడు మనము నూట ఒకటవ శ్లోకం చెప్పుకుందాం. కాళరాత్ర్యాది శక్త్యౌఘవృత స్నిగ్ధౌదన ప్రియ మహావీరేంద్ర వరద రాకిన్యాంబ స్వరూపిణి. ఇది వందవ శ్లోకము. ఇందులో ముందుగా కాళరాత్ర్యాది శక్త్యౌఘవృత అనేది మొదటి నామము. ఇది నామాల సంఖ్యలో చూస్తే నాలుగు వందల తొంభై ఒకటవ సంఖ్య గల నామము. యథావిధిగా మనము ఈ నామాల యొక్క అర్థము, పరమార్థము, అంతరార్థము తెలుసుకొని తర్వాత ఈ నామము మనిషి యొక్క ప్రవర్తన మీద, మానసిక ప్రవర్తన మీద ఎలాంటి ప్రభావాన్ని చూపుతుందో చూద్దాం. ఈ నామం యొక్క అర్థం ఏంటంటే కాళరాత్రి మొదలైన శక్తుల చేత ఆవృతమై ఉన్నది అని అర్థం. అంటే మనము అమృతాది మహాశక్తి సంవృత అనే నామం చెప్పుకునేటప్పుడు చెప్పినాం కదా, అనాహతాబ్జ చక్రానికి అది ఒక పద్మంలాగా అనుకుంటే దానికి పన్నెండు రేకుల్లాగా ఉంటుంది. ఆ పన్నె అంటే పన్నెండు శక్తులు అవి. వాటి ఆ పన్నెండు శక్తులలో అమృతాది మహాశక్తి ఒకటైతే కాళరాత్రి అనే శక్తి కూడా ఒకటనమాట. ఇటువంటి కాళరాత్రి మొదలైన శక్తులతో ఆవృతమై ఉన్నది అని అర్థము. ఈ అనాహతాబ్జ చక్రము హృదయ స్థానంలో ఉంటుంది అని చెప్పుకున్నాం కదా. మనము మాట్లాడేటప్పుడు మన మాటల్లోని అక్షరాల్లోని అచ్చులు హల్లులు ఉంటాయి కదా, అందులోని అచ్చులు స్పష్టంగా పలకాలంటే దానికి విశుద్ధి చక్రం సమర్థవంతంగా ఉంటే మనం స్పష్టంగా పలకడ పలకగలము. మరి అనాహతాబ్జ చక్రము స్పష్టంగా అంటే సమర్థవంతంగా ఉంటే హల్లులను స్పష్టంగా పలకగలము. అంటే మొత్తంగా చెప్పాలంటే ఈ నామ ప్రభావం ఏంటంటే మనము హల్లులు అనే అక్షరాలని స్పష్టంగా పలకడానికి ఇది దోహదం చేస్తుంది.
అంటే కొంతమంది మాట్లాడేటప్పుడు కొన్ని అక్షరాలని మిస్ చేసి స్కిప్ చేసి మాట్లాడుతుంటారు కదా, అలా కాకుండా ప్రతి అక్షరాన్ని స్పష్టంగా ఉచ్చరిస్తూ తమ మాటలకు భాషకు ఒక అందాన్ని తీసుకొస్తారు కదా, దీన్నే వాక్శక్తి అని కూడా అనొచ్చు. వాక్శక్తి అంటే రెండు రకాలు. ఒకటేంటంటే ఎదుటి వారిలో ప్రభావితం చూపేంత విధంగా మాట్లాడే శక్తి వాక్శక్తి. అలాగే ఆ వాక్కులు మనలోంచి బయటికి రావడానికి, స్పష్టంగా పలకడానికి కావలసిన శక్తి కూడా వాక్శక్తి. ఈ రెండు కూడా మనకి నిరంతరము సిద్ధంగా ఉంటాయి. తర్వాతి నామము నాలుగు వందల తొంభై రెండవది స్నిగ్ధౌదన ప్రియా. స్నిగ్ధ ఔదనము అంటే నెయ్యితో చేసిన అన్నం అన్నమాట. అమ్మవారికి నెయ్యితో చేసిన అన్నాన్ని ఇష్టంగా స్వీకరిస్తుంది అనేది ఈ నామంలోని అర్థము. ఎందుకు నెయ్యిని స్పెషల్గా చెప్తున్నారు, ఒక స్పెసిఫిక్గా ఇక్కడ మెన్షన్ చేసినారు అంటే మన ఆరోగ్య విషయాల్లో మనం తీసుకునే ఆహారం విషయంలో నెయ్యి మనం తిన్న ఆహారాన్ని త్వరగా అరిగేలా చేస్తుంది, అంటే జీర్ణశక్తిని పెంచుతుంది. అలాగే తిన్న ఆహారము మనకు శక్తిగా, సంపూర్ణమైన శక్తిగా మారడానికి సహకరిస్తుంది. కాబట్టి మన భారతీయ వంటల్లో ఎక్కువగా నెయ్యిని ఉపయోగిస్తూ ఉంటారు. ఈ నామ ప్రభావంతో మనలో జీర్ణశక్తి, దాంతోపాటు జీర్ణ వ్యవస్థ అంతా సక్రమంగా పనిచేస్తుంది. అదేవిధంగా మెదడు కూడా చురుకుగా పనిచేయడానికి కూడా ఈ నామ జపం అనేది సహకరిస్తుంది, దోహదం చేస్తుంది. తర్వాతి నామం మహావీరేంద్ర వరద. ఈ నామ అర్థం ఏంటంటే గొప్ప గొప్ప వీరులు ఉంటారు కదా, అటువంటి గొప్ప వీరులు వాళ్ళల్లో కూడా శ్రేష్టమైన వారికి వరములు ఇచ్చునది అని అర్థం. ఇంకా చెప్పాలంటే ఎవరైతే ధైర్యాన్ని సాహసాన్ని ప్రదర్శిస్తుంటారో వాళ్ళకి వరమును ఇచ్చునది అని అర్థం. మనకి ఒక సామెత ఉంది కదా, ధైర్య సాహసే లక్ష్మి అని. ఎవరైతే ధైర్య సాహసాలు ప్రదర్శిస్తారో వాళ్లకు ఖచ్చితంగా విజయము అనేది ప్రాప్తిస్తుంది. ఈ నామ ప్రభావం మీకు తెలిసిపోయి ఉంటుంది. మనుషులలో ధైర్యము సాహసము అనే లక్షణాలు ఏర్పడి వీరులుగా తయారవుతారు. అంటే బాహ్యమైన సపోర్ట్ కాకుండా తమలోంచి మన మానసికంగా శక్తివంతులై ధైర్య సాహసాలు తమంతట్టు తాము ప్రదర్శిస్తూ శాశ్వతమైన వీరత్వాన్ని కలిగి ఉంటారు. తర్వాతి నామం రాకిన్యంబా స్వరూపిణి. మనకు సరదాగా శాకిని డాకిని ఇవన్నీ పిశాచాల పేర్లు అన్నట్లుగా చెప్తుంటారు కదా. నిజానికి పిశాచాలు కాదు, ఇవన్నీ అమ్మవారి పేర్లు. సాత్వికంగా పూజించే వారికి ఈ అమ్మవారి లలిత లలిత అమ్మవారి పేర్లు ఇవి. అలా కాకుండా అమ్మవారి యొక్క క్షుద్ర రూపము ఈ రాకిన్యాంబ డాకిన్యాంబ ఈ స్వరూపాల్లో ఉంటుంది. క్షుద్ర పూజలు చేసేవారు అమ్మవారిని ఈ రూపంలో కొలుస్తారనమాట.
ఈ అమ్మవారు చాలా శక్తివంతమైనది, చాలా ఉపాసన చేయాల్సి ఉంటుంది. సాధారణమైన అంటే మనలాంటి సాధారణ జనము అమ్మవారిని లలితా రూపంలో, దుర్గా రూపంలో, రాజరాజేశ్వరి రూపంలో కొలిస్తే, అంటే సాత్వికమైన పద్ధతిలో కొలిస్తే మనకి అన్ని శుభాలే జరుగుతాయి. దీనికి హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. కానీ ఈ రౌద్ర రూపాలైన అమ్మవారు ఢాకిన్యాంబ, రాకిన్యాంబ, సాకిన్యాంబ అమ్మవార్లు ఉంటారు కదా, వీరిని ఉపాసించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉపాసించాలి. లేదంటే వ్యతిరేక ఫలితాలను ఇచ్చే అవకాశాలు ఉంటాయి. ఈ రాకిని అనే అమ్మవారు కూడా మన వాక్కులను కంట్రోల్ చేస్తూ ఉంటుంది. మన మనసులో క్షుద్ర సంబంధమైన ఆలోచనలు రానివ్వకుండా రక్షిస్తూ ఉంటుంది అమ్మవారి ఈ నామము. తర్వాతి నామం నూట రెండవ శ్లోకంలోనిది, నామాల సంఖ్య పరంగా నాలుగు వందల తొంభై ఐదవది మణిపూరాబ్జ నిలయ. అర్థం తెలిసిపోతుంది, మణిపూర చక్రములో నివసించున్నది అని. ఈ మణిపూర చక్రము నాభిస్థానం దగ్గర ఉంటుందంట. అనాహత చక్రానికి పన్నెండు రేకులు ఉంటే ఈ మణిపూర చక్రానికి పది దళాలు రేకులు ఉంటాయట. మనము సిద్ధేశ్వరి, సిద్ధ విద్య, సిద్ధమాత యశస్విని అనే శ్లోకం చెప్పుకునేటప్పుడు, ఆ నామాలు చెప్పుకునేటప్పుడు ఆ తల్లి కడుపులో పిండము ఉన్నప్పుడు అప్పుడే అంటే రెండవ మాసంలో, మూడవ మాసంలో పుట్టబోయే బిడ్డకి ప్రజ్ఞ అనేది ఏర్పడుతుంది అని చెప్పినాం కదా. అదే సమయంలో కాళ్ళు చేతులు కూడా ఏర్పడుతూ ఉంటాయి. అందమైన కాళ్ళు, అందమైన చేతులు, అలాగే ఆరోగ్యవంతంగా కూడా ఏర్పడడానికి ఈ నామం యొక్క జపము చాలా ముఖ్యము. గర్భిణి అయిన స్త్రీ తాను గర్భవతిగా తెలుసుకున్నప్పటి నుంచి వీలైనంత ఎక్కువ సార్లు అమ్మవారి నామాలను స్మరిస్తూ మనసుని ప్రశాంతంగా పెట్టుకుంటూ ఉంటే, ఇక ఏ ఆలోచన ఉండకుండా ఉంటే ఖచ్చితంగా మంచి ఆరోగ్యంతో, మేధస్సుతో, ప్రజ్ఞతో, తెలివితేటలతో సుఖంగా జీవించడానికి కావలసిన ఉత్తమమైన లక్షణాలను కలిగి ఉన్న పిల్లలు పుడతారు. దీనిని నమ్మకంగా, విశ్వాసంగా అనుసరించాలన్నమాట. ఇంట్లోని పెద్దవాళ్ళు ఖచ్చితంగా ఈ విషయాన్ని ఆ తల్లులకి గుర్తు చేస్తూ ఉండాలి. సరే, తర్వాతి నామం వదనత్రయ సంయుత. వదనత్రయ సంయుత అంటే మూడు ముఖాలతో కలిగి ఉండునది అని అర్థము. ఇక్కడ ఇంకా ఏంటంటే మూడు ముఖములు అనడానికి ఇంకో అర్థం కూడా ఉంది. త్రిగుణాలు అనే అర్థాన్ని కూడా చెప్తారట. త్రిగుణాలు అంటే సత్వ, రజస్, తమో గుణాలు మూడు ఉన్నాయి కదా. ప్రతి మనిషిలో ఈ మూడు గుణాలు ఉంటాయి. కానీ వాళ్ళ తల్లిదండ్రుల యొక్క జీన్స్ని బట్టి, పుట్టినప్పటి సమయాన్ని బట్టి, పెరిగిన వాతావరణాన్ని బట్టి వాళ్ళలో అంటే కొంతమందిలో ఎక్కువ సత్వగుణం ఉంటుంది, కొంతమందిలో రజోగుణం ఎక్కువ ఉంటుంది, కొంతమందిలో తమో గుణం ఎక్కువ ఉంటుంది. మనలోని కోపాలని, ఆవేశాలని కంట్రోల్ చేసుకోవడానికి ఈ నామాన్ని జపించాలి. సత్వగుణము అనేది పెంపొందుతుంది ఈ నామ ప్రభావం చేత.
సత్వగుణం కలవారికి ఆలోచనా శక్తి బాగా ఉంటుంది. సమస్యల్ని సులభంగా పరిష్కరించుకోగలిగే శక్తి ఉంటుంది. అలాగే తమలోని సత్వ క్షమించండి రజస్సు అంటే రజోగుణము తమో గుణాలను కూడా అవసరమైనంత మేరకు కంట్రోల్ చేసుకునే శక్తి కూడా ఉంటుంది. ఎప్పుడు ఏ గుణం ప్రభావితం చెందాలో ఆ విధంగా ఈ నామము దోహదం చేస్తుంది. తర్వాత నాలుగు వందల తొంభై ఏడవ నామము వజ్రాధికాయుధోపేత. ఇక్కడ వజ్రము కంటే అధికమైన అని ఒక అర్థం ఉంది, అంటే వజ్రం కంటే దృఢమైన. అలాగే వజ్రము మొదలైన అనే రెండు అర్థాలు తీసుకోవచ్చు. వజ్రము మొదలైన ఆయుధాలను ధరించి ఉన్న అమ్మవారు అనే అర్థం. ఈ నామ ప్రభావం ఏంటంటే మనం చేసే సంకల్పాలు వజ్రముల కంటే దృఢంగా ఉంటాయన్నమాట. అంటే వజ్ర సంకల్పము అంటారు కదా, మనసులో ఎప్పుడూ ఉన్నతమైన సంకల్పాలే ఉంటాయి. దృఢమైన సంకల్పం ఎప్పుడైతే ఉంటుందో మనము ఆ పనిలో ఏదైతే ఏ పనినైతే సంకల్పించుకున్నామో, ఏ కార్యక్రమం అయితే చేయాలనుకున్నామో వాటిలో చొచ్చుకుపోతూ ఆ కార్యక్రమాలని సమర్థవంతంగా విజయవంతంగా సాధించగలిగే శక్తి వస్తుంది. అది విద్య విషయంలో కావచ్చు, జీవితం విషయంలో ఎక్కడైనా కూడా సంకల్పాలు అనేవి చాలా ముఖ్యమైనవి. కాబట్టి వజ్రము కంటే దృఢమైన సంకల్పాలు ఏర్పరచుకునే ఒక మనస్తత్వము ఏర్పడుతుంది. తర్వాతి నామం డామర్యాదిభిరావృత. డామర్యము అనే శక్తి చేత ఆవృతమై ఉన్న అమ్మవారు అని అర్థం. డామర్యము అనే నామము ఒక శక్తి దేవత పేరు అనమాట. అటువంటి శక్తి దేవతల చేత పరివేష్టింపబడిన అమ్మవారు అని కూడా అర్థము. డామర్యము అంటే ఢమరుకము అంటాం కదా, ఇది ఒక రకమైన శబ్దాన్ని చేస్తుంది. నిజానికి ఈ మనం మాట్లాడే మాటలు, ఈ ధ్వని ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయంటే శివుడి యొక్క ఢమరుకం నుంచి వచ్చాయి. ఆయన చేతిలోని ఢమరుక నాదం నుంచి ఈ మాటలు, అక్షరాలు, శబ్దాలు ఇవన్నీ వచ్చాయని చెప్పి అంటారు. అది మరొక విషయము, దాని గురించి ఎప్పుడైనా చెప్పుకుందాము. ప్రస్తుతం ఈ ఢామరి అనే శక్తి దేవత ఇందాక చెప్పుకున్నాం కదా, మణిపూర చక్రంలో పది రేకులు ఉంటాయి, పది శక్తులు ఉంటా ఉంటారు అని చెప్పన్నాం కదా. వారిలో ఈ అమ్మవారు కూడా ఒకటి. ఈ అమ్మవారి నామ ప్రభావం ఏంటంటే మనలో శబ్దములకు స్పందించే ఒక మంచి గుణం ఉంటుంది. అంటే సంగీతము లేదా పక్షుల యొక్క ధ్వని, ఇలా అంటే ఇంకా సెలయేరు నీటి శబ్దం వస్తూ ఉంటుంది కదా, ఆ ధ్వని, ఈ విధంగా శ్రావ్యమైన ధ్వనులకు స్పందించే ఒక సున్నితమైన మనస్తత్వం ఏర్పడుతుంది. ఎవరి మనసు అయితే స్వచ్ఛంగా సత్వగుణాన్ని కలిగి ఉంటుందో వారు మాత్రమే ఇటువంటి వాటికి స్పందించగలరు. అటువంటి సత్వగుణము, స్వచ్ఛమైన మనసు అవన్నీ కూడా కలుగుతాయి ఈ నామ ప్రభావం చేత. ఇవి ఈ వీడియోలో ఆడియో ద్వారా మనం చెప్పుకున్న అమ్మవారి నామాలు. ఈ నామాలు బాగా శ్రద్ధగా విని అమ్మవారి కరుణకి పాత్రలు కావాలని కోరుకుంటున్నాను. నచ్చి నేను చెప్పడం నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వారైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోలు మీకు అందుతాయి. మీ అభిప్రాయాల్ని తప్పకుండా కామెంట్ బాక్స్లో ప్లేస్ చేయండి. Thank you. Have a nice day.